అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
మన ట్రైన్ని పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ప్రారంభించారు, జూలై ఒకటో తారీఖున. బండి అసలు స్పీడ్గా వెళ్ళట్లా, అందుకే మీకు స్పీడ్గా చూపిస్తున్నాను. Two zero seven zero seven Mahabubabad. ఈ దెబ్బతో ఒకటే మొత్తం పొగ మంచి ఎలా వస్తుంది తెలుసా? అండి నేను మీకు కిట్టని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ ట్రైన్ జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేను vijayawada junction రైల్వే స్టేషన్లో ఉన్నానండి. ఈరోజు మనం విజయవాడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాం. ఈరోజు మనం జర్నీ చేయబోయే ట్రైన్కి చాలా అంటే చాలా స్పెషల్ ఉంది. ముందుగా వీడియోని ఒక లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఇలాంటి ట్రైన్ జర్నీ వీడియోస్ చూసే వారికి ఈ వీడియో అయితే సజెస్ట్ చేయబడుతుంది. ఈ రోజు మన ఎంట్రీ వచ్చేసి విజయవాడ వెస్ట్ టెర్మినల్లో గేట్ నెంబర్ ఐదు నుంచి అయితే లోపలికి వెళ్దాం. గేట్ నెంబర్ ఐదు నుంచి లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా వచ్చేది పదో నెంబర్ ప్లాట్ఫామ్ అనమాట. సో మనకు చూసుకుంటే మనకి డైరెక్ట్ గానే మనకి బుకింగ్ ఆఫీస్ అయితే ఉంది. ఈ పక్క టికెట్ వెండింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. One two seven one three Satavahana express ఆరు గంటల ఇరవై నిమిషాలకండి. డిపార్చర్ వచ్చేసి ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి. సో నేను ఈ ట్రైన్లో జర్నీ చేయడానికి జనరల్ టికెట్ తీసుకున్నాను. ఆర్డినరీ టికెట్ మనకి vijayawada junction నుంచి సికింద్రాబాద్కి మూడు వందల యాభై కిలోమీటర్లకి నూట నలభై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. సో టైం చూసుకోవచ్చు, ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు అవుతుంది. ఇది పదో నెంబర్ ప్లాట్ఫామ్ అండి. మొత్తం పది ప్లాట్ఫామ్స్ ఉంటాయి vijayawada junction రైల్వే స్టేషన్కి. ఈ vijayawada junction ఇప్పటి వరకు సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ పరిధిలో ఉండేది. ఇక్కడ నుంచి ఇది సౌత్ కోస్ట్ రైల్వే జోన్లోకి అయితే మారిపోయింది అనమాట. సో రీసెంట్ గానే విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు చేశారు కదా, అందులోకి అయితే మారిపోయింది అనమాట ఇది. ఇదిగోండి మన స్పెషల్, మన శాతవాహన ఎక్స్ప్రెస్ రీసెంట్ గానే lhb కోచ్కి అప్గ్రేడ్ అయింది కదా. సో అదే అనమాట ఈరోజు మన ట్రైన్ స్పెషల్. పక్క ప్లాట్ఫామ్ నుంచి దీని సిస్టర్ ట్రైన్ వెళ్ళిపోతుందండి, Ratnachal. Vijayawada Visakhapatnam Ratnachal super fast ట్రైన్కి సిగ్నల్ వచ్చేసింది, ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది. సేమ్ ఇదే ట్రైన్కి ఇంకొక సిస్టర్ ట్రైన్ వెళ్తుంది ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి చెన్నై వెళ్ళేది. శాతవాహన ఎక్స్ప్రెస్ బ్యాక్ సైడ్ నుంచి నాలుగు జనరల్ కోచెస్ ఉన్నాయండి. అన్ని కొత్త కోచెసే. ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది, జనాలు ముందుకు వెళ్తున్నారు. సో మనం కూడా ఒకసారి బాగా ఫ్రంట్కి వెళ్ళి ఫుల్ వ్యూ చూసి వచ్చేద్దాం. ఇవి chair car coaches, A C chair car coaches ఇవి. ఇవైతే అదిరిపోయినాయి చూస్తానికి. A C chair car coaches ఇవి చూడండి. మొత్తం రెండు ఏసీ చైర్ కార్ కోచెస్ అయితే ఉన్నాయండి. స్లైడింగ్ డోర్స్ అవి ఉన్నాయి. లోపల మాత్రం సూపర్ ఉంది అసలు. ఏసీ కూడా ఫుల్గా వస్తుంది. మన శాతవాహన ఎక్స్ప్రెస్కి ప్యాంట్రీ కార్ కూడా ఉందండి. ఓయ్. కొత్త భోగి, బొవ్వు వండుకునే భోగి. ఇది ఒక ఓల్డ్ కోచ్ లాగా ఉంది, second sitting reservation coach. So లోపల చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి త్రీ is to three sitting. ఇది కూడా సెకండ్ సిట్టింగ్ రిజర్వేషన్ కోచెస్ అనమాట ఇవి. ఇది చూడండి, ఇవి ఒకలా ఉన్నాయి సీట్లు అవి. Bokaro express Alleppey to Dhanbad.
ఈరోజు మనం జర్నీ చేయబోతున్న ట్రైన్ నెంబర్ వచ్చేసి one two seven one three Vijayawada Secunderabad Satavahana super fast express. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మనకి vijayawada junction నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి సికింద్రాబాద్ చేరుకుంటుంది. మనకి బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది చూసారా wag nine లోకోమోటివ్ తోటి, అదే మన ట్రైన్ అనమాట. సో ఈ ట్రైన్ lhb కోచ్కి అప్గ్రేడ్ చేసిన తర్వాత జర్నీ చేద్దామని చెప్పేసి వెయిట్ చేశాను. సో అందుకని నేను ఈ రోజు vijayawada junction వచ్చి ఈ ట్రైన్ జర్నీ అయితే చేస్తాను అనమాట. సో తీరా చూస్తే ఇది ఉండేదే ఒక రేకు, ఉండేదే ఒక రేకు, అందులో సగం పాత కోచ్లు, ఏది ఫుల్గా పెట్టడం కూడా మన సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ పరిధిలో. నేను ఇప్పటివరకు చాలా ట్రైన్స్ చూశాను lhb కోచెస్కి అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయినటువంటి ట్రైన్స్ అన్నీ కూడాను ఏదో సగం బోగీలు మాత్రమే కొత్త కోచెస్ అడ్జస్ట్ చేస్తున్నారు, మిగతా అన్ని పాత కోచెసే. సో ఈరోజు ఇది కూడా అదే పరిస్థితి మనకి. సో అసలు విషయం ఏంటంటే మనం జర్నీస్ చేసి చాలా రోజులైంది. కంటిన్యూగా వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ మనకి ప్రకృతి పక్కపడేసినట్టు ఉంది, మన వల్ల అవ్వట్లేదు. సో ఇక్కడి నుంచి అయితే మీకు ఖచ్చితంగా మాట ఇస్తున్నాను, రెగ్యులర్గా రెగ్యులర్గా ఇక వీడియోలో సునామీ పడిపోద్ది అంతే, ఖచ్చితంగా మాట ఇస్తున్నాను.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
పోనీ ఫ్రీగా తీసుకెళ్తే అడగండి, ఫ్రీగా తీసుకెళ్తే డైలీ వీడియో చేస్తాను కదా, లేకపోతే మీరు కనీసం రెండు మూడు వందల మంది జాయిన్ అయితే మనం రెగ్యులర్గా వీడియో చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సర్లే
సరే సర్లే.
ఈరోజు మనల్ని విజయవాడ నుంచి సికింద్రాబాద్ వరకు తీసుకెళ్లేది wag nine H locomotive అండి, three double one double three మన శాతవాహన ఎక్స్ప్రెస్. విజయవాడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళినప్పుడు one two seven one three, Vijayawada Secunderabad నుంచి విజయవాడ వచ్చినప్పుడు one two seven one four. ఇక మనం ట్రైన్ కోచ్ పొజిషన్ చూసుకుంటే మనకి ఫ్రంట్లో ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్ ఉంది, దాని తర్వాత జనరల్ కోచెస్ ఉన్నాయి. మొత్తం తొమ్మిది జనరల్ కోచెస్ ఉన్నాయి, ఏడు సెకండ్ సిట్టింగ్ రిజర్వేషన్ కోచెస్, రెండు ఏసీ చైర్ కార్ కోచెస్ అయితే ఉన్నాయండి. మనకి A C chair car coaches, second sitting reservation coaches మధ్యలో ఉన్నాయి. మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా జనరల్ కోచెస్ అయితే ఉన్నాయి. ఇది కొత్త జనరల్ కోచ్, మీకు చూపిస్తాను చూడు లోపల. మనకి విజయవాడ నుంచి సికింద్రాబాద్కి రెండు రూట్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. వయా కాజీపేట కాజీపేట మీదుగా, వయా గుంటూరు మీదుగా. మనకి గుంటూరు మీదుగా చూసుకుంటే తక్కువ దూరం, మన కాజీపేట మీదుగా అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ వస్తుంది. టోటల్గా మన శాతవాహన ఎక్స్ప్రెస్ మూడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లతో ట్రావెల్ చేస్తుంది vijayawada junction నుంచి సికింద్రాబాద్ వరకు. ప్రయాణ సమయం వచ్చేసి సుమారు ఆరు గంటల ఐదు నిమిషాలు. సో దీన్ని గుర్తుపెట్టుకోండి, ఈ స్పీడ్ గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి మనం ఈ ట్రైన్ జర్నీలో. నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్లోకి వ్యాప్ సెవెన్ లోకోమోటివ్తో ట్రైన్ వచ్చిందండి, ధర్మవరం నుంచి మచిలీపట్నం వెళ్ళే ట్రైన్. ఐదో నెంబర్లో కూడా వ్యాప్ సెవెన్ లోకోమోటివ్తో ట్రైన్ వస్తుంది. ఏం ట్రైను? కోణార్క్ ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ నుంచి ముంబై వెళ్ళే కోణార్క్ ఎక్స్ప్రెస్.
మన బోగీలు కూడా అలాగే ఉన్నాయి. మనకి విజయవాడ నుంచి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల సమయంలో మూడు ట్రైన్స్ బయలుదేరి వెళ్తాయి. అందులో ఒకటి Satavahana express, Pinakini express, Ratnachal express. ఈ మూడు ట్రైన్ ఉదయం బయలుదేరిపోయి మళ్ళీ సాయంత్రంకి అయితే మళ్ళీ విజయవాడ గూడికి అయితే చేరుకుంటాయి అనమాట. సో అందుకని వీటిని సిస్టర్ ట్రైన్స్ అని పిలుస్తారనమాట. ఈ మూడు సిస్టర్ ట్రైన్స్లో ఒకదానికైతే బట్టలు తొడిగేశారు, కొత్త బట్టలు. కాకపోతే ఏంటంటే పైన సిల్క్ చొక్కా లోన బొక్కల బనిలా తయారైంది ఇది. సో మిగతా రెండు ట్రైన్స్ కూడా త్వరలోనే lhb కోచెస్కి అప్గ్రేడ్ చేస్తారంట. మన శాతవాహన ఎక్స్ప్రెస్ సిగ్నల్ వచ్చిందండి. ఏదైనా ఆన్ టైం తీస్తేనే ఆ మజా ఉంటుంది. కాకపోతే ఇలా ఆరు నిమిషాలు లేట్గా తీసాడు. అంటే పక్కన కోణార్క్ వచ్చింది కదా, దానివల్ల సిగ్నల్ రావడం లేట్ అయినట్టుంది. మన విజయవాడ జంక్షన్కి వీడ్కోలు చెబుతూ bye bye Vijayawada junction. Vijayawada junction తర్వాత మన ట్రైన్ ఆగేది డైరెక్ట్గా తెలంగాణలోనండి, Madhira first stop. Wag nine, wag nine, wag seven, wag nine, wag nine. అబ్బబ్బబ్బబ్బా, అటు మనకు కనిపిస్తున్నంతా కూడా కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అండి. ఆ లొకేషన్ సూపర్ ఉంటుంది అసలు. కాకపోతే ఏంటంటే మొత్తం పొగ మంచుతో కప్పేసింది మనకి పొద్దు పొద్దున్నే. చూసారా, అదంతా అదంతా కూడా కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అనమాట. ట్రైన్ స్పీడ్ అయితే బాగానే లాగుతుంది స్టార్టింగ్. కొండపల్లి స్కిప్పింగ్ కొండపల్లి. ఇప్పటి వరకు మనం సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ అని చెప్పుకుంటున్న కొండపల్లి వరకు సౌత్ కోస్ట్ రైల్వే జోన్లోకి అయితే ఉంటుందండి విజయవాడ డివిజన్ పరిధిలో. ఈ కొండపల్లి వరకు అనమాట విజయవాడ డివిజన్లో కలుస్తుంది. ఇక్కడ నుంచి south central railway zone Secunderabad డివిజన్లోకి వెళ్ళిపోతుంది. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానండి ఈ వ్యూ కోసమా. అబ్బా, మొత్తం పొగ మంచుతో కప్పేసింది. ఆటోమొబైల్ క్యారియర్ అంటండి, బులుగు రంగుతో అదిరిపోయింది కదా.
బాబా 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 మొత్తం పొగ మంచు ఎలా వస్తుంది తెలుసా, ఏం కనబడట్లేదు. మనకి ట్రైన్స్ లేట్ అవుతూ ఉంటాయి ఎందుకు అనుకుంటారా? ఇగో ఇలా శీతాకాలంలో అయితే ఈ మాత్రం పొగ మంచు ఉంటే అసలు ఏం కనిపించవు. కానీ మన ట్రైన్ మ్యాక్సిమం ఒక డెబ్బై ఎనభై స్పీడ్లో అయితే వెళ్తుంది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మధిర. మనకి విజయవాడకి సికింద్రాబాద్కి మధ్యలో ఈ ట్రైన్ మొత్తం ఎనిమిది హాల్ట్ స్టేషన్స్ లో ఆగుతుందండి. అవి వచ్చేసి మనకి మధిర, ఖమ్మం, డోర్నకల్, మహబూబాబాద్, కేసముద్రం, వరంగల్, కాజీపేట, చర్లపల్లి. ఫైనల్ స్టాప్ వచ్చేసి సికింద్రాబాద్. మనకి విజయవాడ సికింద్రాబాద్ కలిపి మొత్తం పది స్టేషన్స్. అందులో మనకి ఆంధ్రాలో ఒకే ఒక స్టాప్ అనమాట మనకి విజయవాడ బయలుదేరేది. మిగతా తొమ్మిది స్టేషన్స్ కూడా మనకి తెలంగాణలోనే ఉన్నాయి. స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్ మన మొదటి స్టాప్కి అయితే వచ్చామండి. మధిర స్టేషన్ కూడా వచ్చేసి ఎండిఆర్. అటు పక్క దిగడానికి కూడా లేదు, జనాలు అయితే గట్టిగా వస్తున్నారు, బయటికి దిగుతూ ఉంటే లేదు మనకి. ఇటు పక్క ఏమవుతుంది, గూడ్స్ బండా, wag nine లోకోమోటివ్ వస్తుంది. మధిర నుంచి కూడా సిగ్నల్ వస్తుంది. అప్పుడే అరగంట లేట్ మన ట్రైన్. ఇది డబుల్ గూడ్స్ ట్రైన్ ఇది, పైథాన్ పైథాన్. ఇదిగో మధ్యలో ఇంకో రెండు ఇంజన్లు ఉన్నాయి చూసారా, wag సెవెన్. మనం బయలుదేరిన తర్వాత తొంభై తొమ్మిది కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని ఖమ్మం వచ్చాము. ముప్పై ఐదు నిమిషాలు ఆలస్యమైందండి. Two zero seven zero seven Secunderabad Visakhapatnam Vande Bharat. ఇంతకుముందు ఇది ఎనిమిది కోచ్లు ఆరెంజ్ వందే భారత్ ఉండేది. దాన్ని ఏంటంటే డిమాండ్ పెరగడంతో పదహారు కోచ్లు వందే భారత్ చేశారు. విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వచ్చేది ఇరవై కోచ్లు చేశారు. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళేది పదహారు కోచ్లు చేశారు. మల్లెమడుగు దాటిన తర్వాత మన ట్రైన్ స్పీడ్ ఇదండి. అంత స్పీడ్ లేదు, సూపర్ ఫాస్ట్ ట్రైన్ పేరుకే కానీ మనకి ఎండ్ ఎండ్ ఇది వన్ థర్టీ స్పీడ్ ఉన్నా సరే మన ట్రాక్ స్పీడ్ మనకి ట్రైన్ మాత్రం వంద మించి ఎక్కిందా బయలుదేరిన కాడి నుంచి.
అది కూడా మనకి అక్కడ ట్రాక్స్ కనిపిస్తుంది చూసారా, అవి భద్రాచలం లైన్ అనమాట. భద్రాచలం, మణుగూరు, కొత్తగా వేస్తున్నటువంటి కొవ్వూరు లైన్ కూడా అదేనమాట. డోర్నకల్ జంక్షన్ అవుటర్లో ఉన్నాం మనం. స్టేషన్కి వచ్చి అలాగ ఒక ఐదు ఐదు నిమిషాలు లేట్ అవుతుందండి. Welcome to Dornakal junction. అబ్బా, ఇటు కూడా ప్లాట్ఫామ్ అటే ఇచ్చాడా. అబ్బా, మొత్తానికి డోర్నకల్ జంక్షన్లో పొద్దు పొడిచిందండి. సిగ్నల్ కూడా వచ్చింది. గుండ్రాటి మడుగు, అది రెండు వేల పదిహేనో సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరో తారీఖు సికింద్రాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్న ఇదే శాతవాహన ఎక్స్ప్రెస్లో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇదే గుండ్రాటి మడుగు రైల్వే స్టేషన్లో. ఎందుకంటే మెయిన్ లైన్లో గూడ్స్ లైన్ పెట్టడం తోటి ఈ ట్రైన్ లూప్ లైన్లోకి పంపించారనమాట. సో అప్పుడు ఏం జరిగిందంటే మొత్తం బండి అంతా కూడా షేక్ అయిపోయి అందులో భయపడిపోయి జనాలు అందరూ కూడా చైన్ లాగేసి బండి ఆపేశారు. సో అప్పుడైతే ప్రమాదం అయితే ఏం జరగలేదు, కానీ మన ట్రైన్లో జర్నీ చేసినప్పుడు మాత్రం గులాబ్ జాములు గలగలలాడిపోయి ఉంటాయి. మహబూబాబాద్ రైల్వే స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. బాబోయ్ ఏంటి క్రౌడ్, ముప్పావు గంట లేట్ అండి ఈ స్టేషన్కి. స్టేషన్ కూడా వచ్చేసి ఎంఏబిడి మహబూబాబాద్. బాబా ఈ దెబ్బతో ఒకటే. ఇదేంద్ర నాయన ఎంతమంది క్రౌడ్. అయిపోయింది సినిమా అయిపోయింది. ఇవాళ మనకి నిలబడదానికి కూడా ఖాళీ ఉండదు.
మళ్ళీ కాల్ చేయాలి. నేను మనుషులు ఇస్తేనే కాల్ చేస్తా, లేదంటే చేయను. మళ్ళీ అట్లా వాడిని ఏం అనలేము మేము. వాడు ఏమనంటే కంప్లైంట్ చేస్తాడు, వాడి గురించి మీకు తెలియదా అన్నాడట.
ఈ పక్కంతా కూడా మూడో లైన్ పనులు జరుగుతున్నాయండి.
బండి అసలు స్పీడ్గా వెళ్ళట్లా, అందుకే మీకు స్పీడ్గా చూపిస్తున్నాను. ఏంటో అలా వెళ్ళామన్నా వెళ్ళామన్నా అని వెళ్తుంది. Welcome to Kesamudram. ఈ థర్డ్ లైన్ వర్క్ జరుగుతున్నాయి కదా, దానివల్ల కొన్ని ట్రైన్స్ క్యాన్సిల్ చేసాడు, అందుకే ఇంత క్రౌడ్. లేదమ్మా ఖాళీ లేదు, వెనకాల కోణానికి వస్తుంది ఎక్కండి. బాబోయ్, కేసముద్రం ఏం క్రౌడ్ ఏం క్రౌడ్, అసలే బండి లాగట్లేదురా బాబు అనుకుంటే జనాలు తెగెక్కేస్తున్నారు. టాయిలెట్ లోపల ఇదైతే నాకు బాగా నచ్చిందండి, ఎందుకంటే ఎలా వాడాలో ఏమేమి చేయకూడదు అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సగం మనోళ్ళే దరిద్రం చేసేస్తారు. ఇగో తినేసి కైనలు ఇచ్చారు, నేను లోపలికి వచ్చేటికి వాటర్ కూడా కొట్టలేదు. కొత్త కోచే కానీ అవుటర్లోకి అప్పుడే ఇరిగిపోయింది. లేదు, టాయిలెట్స్ని క్లీన్గా ఉంచండి అయ్యా, ఎందుకంటే మనం వచ్చినప్పుడు ఎలా క్లీన్గా ఉండాలనుకుంటామో మనం వెళ్ళిపోయిన తర్వాత వచ్చే వాళ్ళు కూడా క్లీన్గా ఉండాలనుకుంటారు కదా. Welcome to Orugallu, work in progress. యాభై ఐదు నిమిషాలు ఆలస్యంగా వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చామండి. స్టేషన్ కూడా వచ్చేసి డబ్ల్యూఎల్. పనులు జరుగుతున్నాయి గట్టిగా. ఇక మన ట్రైన్ హిస్టరీ గురించి మాట్లాడుకుంటే మన ట్రైన్ని పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ప్రారంభించారు, జూలై ఒకటో తారీఖున. అంటే ఇప్పటికి ముప్పై మూడు సంవత్సరాలు అనమాట మన ట్రైన్కి. అంటే నాకన్నా ఇది రెండేళ్ళు బుట్టది ఇది. అంటే బుట్టదంటే సిస్టర్ ట్రైన్స్ అన్నారు కదా, అందుకని. అయినా సిస్టర్ ట్రైన్స్ అంటే ఏంటండి, బ్రదర్ ట్రైన్స్ అనకూడదా? ఇక్కడ కూడా ఆల్ డామినేషనేనా? సరే సర్లే. దాని తర్వాత దీన్ని రెండు వేల పదిలో అనుకుంటా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ చేశారు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండు వేల పదిహేడులో ఈ ట్రైన్ని మనకి గుంటూరు వరకు పొడిగించారు. గుంటూరు వరకు పొడిగించిన తర్వాత మనకి గుంటూరు నుంచి పల్నాడు ఎక్స్ప్రెస్, గోల్కొండ ఎక్స్ప్రెస్ ఉండనుందటి. మరి అంత డిమాండ్ ఉండదు అనుకుని ఈ ట్రైన్ మళ్ళీ ఆ ప్రతిపాదన అక్కడ ఆపేశారనమాట. దాని తర్వాత దీన్ని ఒంగోలు నుంచి నెల్లూరు వరకు పొడిగించాలని ఒక డిమాండ్ కూడా ఉంది. ఇది ఇప్పుడే లాగలేకపోతుంది, ఇంకా అక్కడ దాకా వెళ్ళి ఏం చేస్తలేను అని చెప్పేసి ఇంకా దీన్ని పట్టించుకోలేదు అనుకుంటా అది కూడాను.
ఎలా చెప్పావు కానీ.
వరంగల్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయిందండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కాజీపేట జంక్షన్. మనకి ఇటు సైడ్ కూడా ప్లాట్ఫామ్ ఉందండి, అటో ప్లాట్ఫామ్ ఇటో ప్లాట్ఫామ్ రెండు ఉన్నాయి. మనకి వరంగల్ నుంచి కాజీపేట జంక్షన్ అవుటర్ క్యాబిన్ వరకు కూడా మొత్తం నాలుగు లైన్లు ఉంటాయి అనమాట. ఇవి మనకు కనిపిస్తుంది సరే, ఈ మూడు లైన్లు మన ట్రైన్ వెళ్తుంది, నాలుగో లైన్, మొత్తం నాలుగు లైన్. వరంగల్ కాజీపేట ఎంత కలిసే ఉంటది. అది కూడా మనకి అటు సైడ్ కనిపిస్తుంది చూసే ట్రాక్స్, అవి ఏంటంటే మనకి విజయవాడ నుంచి వరంగల్ మీదుగా కాశీ వెళ్ళే రైళ్ళన్నీ కూడా మనకి ఆ లైన్ వెళ్ళిపోతాయి అనమాట. అది కూడా మనకి ఆ చివరి కనిపిస్తున్న ట్రాక్స్ ఏమో మనకి నాగ్పూర్ వెళ్ళే లైన్ అనమాట, సికింద్రాబాద్ నుంచి నాగ్పూర్ లైన్. అన్న దిగాడు, అన్న ఎక్కేడు. Welcome to Kazipet junction. యాభై మూడు నిమిషాలు ఆలస్యంగా వచ్చిందండి కాజీపేట రైల్వే స్టేషన్కి. ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద ఆగింది మన ట్రైను. మనకి ఇంకా సికింద్రాబాద్ వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఇంకా నూట ముప్పై రెండు కిలోమీటర్లు. మనకి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ ఒక ట్రైన్ వస్తుంది, సికింద్రాబాద్ నుంచి Guntur railway intercity express. So రీసెంట్గానే రీసెంట్గా అంటే లాస్ట్ టైం మనం ఆ ట్రైన్లో జర్నీ చేసాం. ఆ జర్నీ వీడియో ఎవరైనా చూడకపోతే లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. వ్యాప్ సెవెన్ సికింద్రాబాద్ గుంటూరు ఇంటర్సిటీ. మన ట్రైన్కి వ్యాప్ సెవెన్ పెట్టుంటే దొల్లగొట్టుకు వెళ్ళిపోతుంది ఇవాళ. Chennai shopping mall ad. Right bro, thank you. Kazipet తర్వాత మన ట్రైన్ ఆగేది చర్లపల్లి అండి. ఇంకా నూట ఇరవై కిలోమీటర్ల వరకు మనకి నాన్ స్టాప్. ఇక్కడి నుంచి అన్నా స్పీడ్ ఎక్కుతుందో లేదో చూడాలి ట్రైన్.
చల్లపల్లి గంటం పావు లేట్లో చల్లపల్లికి వచ్చామండి. వచ్చి పది నిమిషాలు అవుతుంది, అయినా బండి అయితే ఇంక తీయలేదు ఇంకా. ఇదిగో సిగ్నల్ కోసం వెయిట్ చేస్తుంది. నేనైతే చల్లపల్లిలో దిగేశాను, ఎందుకంటే ఇప్పటికే మనం సికింద్రాబాద్ వరకు మూడు ట్రైన్లు మిస్ అయ్యామన్నమాట. చల్లపల్లి నుంచి అయితే బయలుదేరిపోయిందండి. మనకి ఫ్రంట్లో చూసుకుంటే ఒక నాలుగు కొత్త కోచెస్ ఉన్నాయి. దాని తర్వాత ఇంకో జనరల్లో, దాని తర్వాత సెకండ్ సిట్టింగ్ కోచెస్ మనకి ప్యాంట్రీ కార్ వరకు, ప్యాంట్రీ కార్ దాటి డి ఫైవ్ వరకు కూడా పాత కోచెసే. సో ఏంటంటే ట్రైన్ మొత్తం సగం కొత్త కోచ్లు సగం పాత కోచ్లతో ఉంది. ఉన్నదే ఒక్క రేకు, అదన్నా ఫుల్గా కొత్త కోచ్లతో అప్గ్రేడ్ చేస్తే బాగుంది కదా అనిపించింది నాకు. సో ఇంకా స్పీడ్ గురించి మాట్లాడుకుంటే మీకు ఇందాక చెప్పాను కదా మీకు, ఇది రెండు వేల పదిలో సూపర్ ఫాస్ట్ చేశాడు, కానీ ఈ బండి స్టార్టింగ్లోనే ఇంకా ఫాస్ట్గా వెళ్ళేది. మనకి విజయవాడకి సికింద్రాబాద్కి ఐదున్నర గంటలు వెళ్ళేది. ఎల్హెచ్బికి అప్గ్రేడ్ చేసిన తర్వాత స్పీడ్ పెరుగుతుంది కదా, ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తాం అని చెప్పేసి నేను నెక్స్ట్ ట్రైన్ వెంటనే బుక్ చేసుకున్నాను. ఇది చూస్తే మనకి చర్లపల్లి గంటం పోలేట్లో వచ్చింది. సో అందుకే నేనైతే నేను చర్లపల్లిలో దిగేసాను అనమాట. సో అదండి మరి విషయం. జర్నీ అయితే కొంచెం లాగ్ అనిపించింది నాకు, దీనికి ఇంత టైం అవసరం లేదు అనుకున్నాను. ఎల్హెచ్బికి అప్గ్రేడ్ చేసిన తర్వాత స్పీడ్ అయితే పెంచితే బాగుండు. ఇది మరి జర్నీ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రైన్ జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.